అవునండి, మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్, త్రినాథరావు గారి డైరెక్షన్, ఈ టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపించింది?
నాకు సారీ టు ఇంటరప్ట్, మీరు ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు.
మన్మధుడు తర్వాత
ఈయన రైటింగు, ఆయన డైరెక్షన్, అంటే ఆయన మాట అర్థం అవుద్దో లేదో అని కూడా ఆడేస్తున్నాడు ఆయన ఒకేసారి.
అదొక భయం.
మరి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, ఎందుకంటే ఇప్పుడే ఆవిడ చెప్పిన డైలాగ్ నాకు మనం ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చింది నాకు.
You understood what it was, right? కొంచెం.
Yeah, like,
How is it working with Prasanna Kumar and Trinadha Rao sir?
oh, it,
నేను తెలుగులో అడుగుతా, మన వాళ్ళు ఉన్నారు
How is the set?
yes,
How is the whole film?
translators.
What's your experience?
the whole experience was magical. Prasanna Garu narrated the story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinadha Garu has been so sweet to work with, really patient, understanding.